డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
రైట్, ఇంకోటి, ఈ మధ్యకాలంలో కాపు రిజర్వేషన్ల అంశం ప్రస్తావన వచ్చింది. కాపు రిజర్వేషన్లకు సంబంధించి ముద్రగడ పద్మనాభం గారు చేసిన ఉద్యమం అందరికీ తెలుసు. ఇటీవల జరిగినటువంటి పరిణామాలు, గత 10-15 రోజుల లోపు జరిగినటువంటి పరిణామాలు చూస్తే ముద్రగడ పద్మనాభం గారు Pawan Kalyan భేటీ కాబోతున్నారనేది సమాచారం. ఈ భేటీ జరుగుతుందా? క్లారిటీ ఉందా మీకేమైనా?
ఆ రిజర్వేషన్స్ ఇష్యూలో పద్మనాభం గారు గట్టి ప్రయత్నం ఆ రోజులో చేస్తున్నారు, వాస్తవమే, దాన్ని ఎవరు కాదనలేరు. మరి అయితే ఆయన చేసిన ప్రయత్నానికి తెలుగుదేశం పాజిటివ్గా రియాక్ట్ అయింది. తెలుగుదేశం అధినేత ఆ రోజులో chandrababu నాయుడు మరి దానికి తగ్గట్టుగానే మరి యాక్ట్ పాస్ చేశాడు. కాపులేమో ఈడబ్ల్యూఎస్ కోటాలో 10% 5% కాపులకు రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లు పెట్టాడు. అది గవర్నర్ అప్రూవల్ తీసుకున్నాడు, అది నోటిఫికేషన్ చేశాడు. అయితే అది ఇంప్లిమెంటేషన్ చేసే టైం వచ్చేటప్పటికి ఆయన టైం అయిపోయింది. మరి తెలుగుదేశం చేసింది కదా, చేయలేదు రిజర్వేషన్ విషయంలో అని చెప్పడానికి లేదు కదా. అదే ఏది ఏమైనా మరి పద్మనాభం గారు ఈవేళ ఆయన ఏ పార్టీలో కలుస్తాడు? వైఎస్ఆర్సీపీలోకి వెళ్తాడా, లేకపోతే జనసేనలోకి వెళ్తాడా, లేకపోతే బీజేపీలోకి వెళ్తాడా అనేటువంటి చర్చ జరిగిన సందర్భంలో ఆయన ఏమో వైఎస్ఆర్సీపీకి మాత్రం నేను సపోర్ట్ చేయట్లేదు అనేటువంటిది అది క్లియర్గా చెప్పడం జరిగింది. తర్వాత జనసేనతో Pawan Kalyan తోటి కూడా ఆయన డైలాగ్ నడపడానికి ఆయన సంసిద్ధత తెలియపరిచినట్టుగా మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్తున్నారు.
అవును,
రేపు 21, 22వ తారీఖుల్లో ఆయన కలిసే అవకాశం Pawan Kalyan గారు ఎవరి పద్మనాభ గారిని కలిసే అవకాశం ఉందని కూడా వింటున్నాం. అది కలిసి ఆ ఇద్దరు మళ్ళీ సానుకూలంగా ఒక మాటకు వచ్చి పద్మనాభం గారు Janasena పార్టీలో కలిసిన ఆశ్చర్యపడాల్సిన అవసరం పరిస్థితి లేదు. చూద్దామండి ఏమవుతుందో చూద్దాం.
అంటే 21వ తారీఖు Pawan Kalyan గారు అమలాపురం పర్యటన ఖరారైంది అనేది ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఇంకా 4 రోజులు పోతే ఆలస్యం
అంటే ఈ పర్యటన సందర్భంగా ఆయన కిర్లంపూడి వెళ్తారా ముద్రగడ పద్మ?
వెళ్ళే అవకాశం ఉందంటున్నారు. అది బొలిశెట్టి శ్రీనివాస్ గారు ప్రకటించారు. ఆయన ప్రకటించారంటే ఉన్నట్టే కదా లెక్క.
సో అంటే జనసేనలోకి రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయంటారు.
ఉన్నాయి, దాంట్లో అనుమానం లేదు.
ఇంకొకటి అంటే Pawan Kalyan గారితో కలవడము, అలానే ముద్రగడ పద్మనాభం గారికి ఉన్నటువంటి రాజకీయ అనుభవం, వీటన్నింటినీ చూస్తే కూడా ఇటీవల కాలంలో Pawan Kalyan గారు కాకినాడ యాత్ర చేసిన ప్రతి సందర్భంలోనూ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రస్తావన తీసుకొచ్చారు. ఆ విషయంలో ముద్రగడ పద్మనాభం గారు కూడా రియాక్ట్ అయ్యి బహిరంగ లేఖ రాసినటువంటి పరిస్థితి ఉంది. ఈ పొరపచ్చాలు లేదంటే అభిప్రాయ భేదాలు ఇద్దరి మధ్య ఏర్పడినటువంటి అంశాలపైన సమాధానం ఎవరు చెప్పాలి, ఏ విధంగా చెప్పే అవకాశం ఉంది?
రాజకీయాలు రోజు రకంగా మారుతూ ఉంటాయండి. ఒకప్పుడు ఏదో జరిగిందంటే అది ఇప్పుడు కూడా ఉండాలని నచ్చితే లేదు. ఆ చంద్రశేఖర్ రెడ్డి గారు, పద్మనాభం గారు మంచి స్నేహితులు, దాంట్లో అనుమానం లేదు. ఇప్పటికీ స్నేహంగా ఉంటే ఉండొచ్చు, కానీ రాజకీయాలు లేవు. అందుకని రాజకీయాలు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న మార్పుల వల్ల ఇవాళ పద్మనాభం గారు Janasena పార్టీలోకి వస్తే మరి చంద్రశేఖర్ రెడ్డి గారు, పద్మనాభం గారు విరోధులుగా మారే అవకాశం ఉంది కదా. అందుకని ఏది ఎప్పుడు జరుగుతుందో మనం వేచి చూడాల్సిందే, కానీ అంతకన్నా మనం దీనికి ఏం విశ్లేషించడానికి ఏం అవకాశం లేదండి.
అంటే ఇప్పటివరకు కాపు ఉద్యమానికి సంబంధించి ముద్రగడ గారిని ఒక ప్రత్యేకంగా చూశారు. అలానే కాపు సంక్షేమ సేన పేరుతో Janasena పార్టీకి అండగా మీరు నిలబడ్డారనేటువంటి సంకేతాలను, ఒకవేళ ముద్రగడ గారు పార్టీలోకి వస్తే హరిరామ జోగయ్య గారి పాత్ర ఏ విధంగా ఉంటుంది, కాపు సంక్షేమ సేన పాత్ర ఏ విధంగా ఉంటుంది?
మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అండి. నేను ముద్రగడ పద్మనాభం మా ఇద్దరికి ఏ వ్యతిరేకత లేదు, మంచి స్నేహితులు మేము, ఏనాడు నుంచో స్నేహితులు. ఆయన తొలిలో ఆ రోజు ఆ కార్యక్రమం తీసుకున్నప్పుడు నేను కూడా పెద్ద సపోర్ట్ చేశా, నేను కూడా డప్పులు కొట్టా. అందుకని పద్మనాభం గారు వేరు, నేను వేరు కాదు, ఎప్పటికీ మేము స్నేహితులే. ఆ మధ్యకాలంలో ఉత్తరం కూడా రాశాను ఒకప్పుడు, ఆయన కూడా జనసేనలో జాగ్రత్తలు కోరుతూనే ఉత్తరం రాశా. అందుకని మా స్నేహానికి ఏ ఇబ్బంది ఉండదు. ఆయన మేము కలిస్తే ఇంకా ఎక్కువ బలం పట్టడానికి అవకాశం ఉంటుంది. కాపు ఉద్యమం అనండి, కాపు సంక్షేమం అనండి, ఇంకా బలపడే అవకాశం ఉంది. కానీ ఏమాత్రం కూడా దానికి నష్టం అంటూ ఏం లేదండి.
సో ఇప్పటి వరకు రెండు పార్టీలు కలిసినాయి, మూడో పార్టీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఈ కూటమిలో చేరబోతుంది. రేపు ఎల్లుండి అలానే రాముడికి విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత జరగవచ్చు అనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ కనుక ఈ కూటమిలోకి వస్తే మీరు వేసినటువంటి లెక్కలు, అంచనాలు 50 సీట్లు 60 సీట్ల మధ్య ఉన్నటువంటి ఈక్వేషన్స్ మారే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఎందుకంటే జనసేనకు వచ్చి జనసేనకి వెళ్తాయి, బీజేపీకి వెళ్తే బీజేపీకి వెళ్తాయి, ఇంకో 5-6 పెరుగుతాయి, అవి బీజేపీకి వెళ్ళే అవకాశం ఉంటుంది. దాంట్లో పెద్ద మార్పు ఉంటుందని నేను అనుకోనండి. బీజేపీ కూడా కలటం చాలా అవసరం దీంట్లో. ఎందుకంటే ప్రతిపక్ష ఓట్లు అది కలిసి ప్రయాణం చేయాలి, చీమకూడదు అనేటువంటి ప్రిన్సిపల్ మీద కదా ఈ రెండు కలిసినాయి ఈవేళ తెలుగుదేశం Janasena. అలాంటప్పుడు బీజేపీని కూడా కలుసు తీసుకెళ్లాల్సిన నష్టం ఉంది కదా, అందుకని వాళ్ళు కూడా కలనివ్వండి, కలిస్తే మళ్ళీ మంచి.
కలిస్తే లాభం అంటారా? ఎందుకంటే లెక్కలు మారుతాయి, రాష్ట్ర విభజన తర్వాత హామీలు నెరవేర్చింది కేంద్రమే కాబట్టి ఇబ్బంది పడతారనేటువంటి కొన్ని గ్రౌండ్ రిపోర్ట్స్ వస్తున్నాయని ప్రచారం జరుగుతుంది.
లెక్కలే ప్రాబ్లం. ఎందుకంటే ఈవేళ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు చూస్తుంటే రాబోయేటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ అనేటువంటి క్లియర్ కట్గా కనపడుతోంది. అలాంటి పరిస్థితుల్లో బీజేపీని కూడా పెట్టుకోవడం రేపు రాష్ట్రం యొక్క అభివృద్ధికి చాలా అవసరం నేను భావిస్తున్నా. కేంద్రం కూడా మనకు సపోర్ట్ ఉంటే ఏదేదో చేద్దాం చేద్దాం అంటున్నారు, దీనికి మరింత బలం చేకూర్చి ఇంకా చేయటానికి రాష్ట్రాన్ని బాగుపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బీజేపీని కూడా కలవండి, ఖచ్చితంగా లాభం ఉండకపోవచ్చు, నష్టం ఉండకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో మాత్రం చాలా అవసరం అది. కాబట్టి బీజేపీని కూడా కలుగునంటే నా ఉద్దేశం మంచిదని నేను అనుకుంటున్నా.
రైట్. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ యాక్టివేట్ అవుతుంది. ఏపీసీసీ పగ్గాలు షర్మిల చేపట్టబోతున్నారు. ఆల్రెడీ 21వ తారీఖు ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయినటువంటి పరిస్థితి. మీరు చాలా సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్లో పనిచేసినటువంటి నాయకుడిగా ఏ విధంగా చూస్తారు? కాంగ్రెస్ రివైవ్ అవ్వడానికి, పునరుత్తేజం పొందడానికి ఆంధ్రప్రదేశ్లో ఎంతవరకు అవకాశం ఉంది?
ఏం నాకు వచ్చే నమ్మకం లేదు. కాంగ్రెస్ మా బట్టే వెళ్తే 1% ఓటు పట్టుకెళ్తే పట్టుకెళ్ళవచ్చు, అందుకని కాంగ్రెస్ బలపడటానికి ఎక్కడ అవకాశం నాకైతే ఏం కనపడట్లేదు.
కానీ చాలామంది కాంగ్రెస్ నాయకులు, మాజీ కాంగ్రెస్ నాయకులు మళ్ళీ రీయాక్టివేట్ అవుతున్నారనే ప్రచారం జరుగుతుంది. కడప నుంచి ఆపరేషన్ మొదలవుతుంది. స్తబ్దుగా ఉండి నిస్తేజంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరినీ ఒక పక్కకి తీసుకొచ్చి మళ్ళీ కాంగ్రెస్లో రీయాక్టివేట్ చేస్తారు షర్మిల అనేటువంటి ప్రచారం జరుగుతుంది. సో ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేటువంటి అంశానికి గండి కొట్టేటువంటి అవకాశం ఉందా లేదా?
నాయకులు ఎవరైనా కలిస్తే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కలుస్తారు. అయితే నాయకులు ఎన్ని ఓట్లు ఒక్కొక్కరు తీసుకెళ్తారనేటువంటిది అది నమ్మదగ్గ విషయం కాదు. ఈవేళ నాయకులు వెనకాల ఊరినే జనం వెళ్ళిపోతారని అనుకోవాల్సిన నష్టం ఉంటుందని నేను అనుకోను. దానివల్ల పెద్ద ప్రతిపక్ష ఓట్లు చీల్చుకెళ్ళి ప్రతిపక్ష ఓట్లని నష్టపరిచే అంతగా కాంగ్రెస్ ఉంటుందని నేను అనుకోవట్లేదండి.